స్థానిక సంస్థల ఎన్నికల ఏకగ్రీవ ఎన్నికలకు సంబంధించి ధృవీకరణ పత్రాలను ఇచ్చింది ఏపీ ఎన్నికల కమిషన్. తాను ఇచ్చినటువంటి ధృవపత్రాలపై ఇప్పుడు సంశయం వ్యక్తం చేస్తుంది కూడా మళ్ళీ కమిషనే. దాదాపు ఏడాది కిందట జరిగినటువంటి స్థానిక ఎన్నికల ప్రక్రియని అర్ధాంతరంగా నిలిపివేసినటువంటి ఏపీ ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ ఆ ప్రక్రియని తనకు తోచినప్పుడు మళ్ళీ మొదలుపెట్టారు. అయితే ఈ విషయంలో నిమ్మగడ్డ తీరు బోలెడంత సందేహాస్పదంగా ఉంది సామాన్యులకు. ఒకవైపేమో ఆగిన చోట నుంచే మళ్ళీ మొదలుపెట్టడం అన్నారు. గతంలో కోర్టు చెప్పిన విషయం ఇదే. ఆగిన చోట నుంచే మళ్ళీ ప్రారంభించడం అవుతుందని నిమ్మగడ్డ కోర్టుకు నివేదించారు. దీంతో ఇప్పుడు గతంలో జరిగినటువంటి ఎన్నికల ప్రక్రియని రద్దు చేసే అవకాశం ఏమాత్రం లేకుండా పోయింది. అందులోనూ ఇప్పట్లోనే అప్పట్లోనే ఏకగ్రీవాలకు సంబంధించి ధృవీకరణ పత్రాలు కూడా ఇచ్చేశారు. ఆ పత్రాలను ఇప్పుడు అర్ధాంతరంగా రద్దు చేసి అక్కడ మళ్ళీ నామినేషన్లు ఆహ్వానించడం అంత తేలికైన విషయం కాదు. ఎన్నికల కమిషన్ తన పనితీరుని తానే శంకించినట్టు అవుతుంది. అలాంటప్పుడు ఆయనకు ఆ పదవిలో కూర్చునే అర్హత కూడా ఉండదని కొందరు తీవ్ర వ్యాఖ్యలే చేస్తున్నారు. తన హయాంలో కమిషన్ ఏకగ్రీవ ఎన్నికలకు సంబంధించి పత్రాలను జారీ చేసి ఇప్పుడు వాటిని రద్దు చేయడం, చించేయడం ఇదంతా కుదిరే పని కాదు. ఇలాంటి ఆటల మీద అభ్యర్థులు కోర్టులను ఆశ్రయించే అవకాశాలు ఉంటాయి. ఆ ధ్రువపత్రాలకు ఏకపక్షంగా రద్దు చేస్తూ నిమ్మగడ్డ ఇప్పటివరకు ఆదేశాలు ఇచ్చే సాహసం కూడా చేయలేదు. అయితే అలాగని సైలెంట్గా ఊరుకోనూ లేదు. ఈ క్రమంలో ఇప్పటికే హైకోర్టుకు చేరినటువంటి పంచాయతీలో నిమ్మగడ్డకు ఎదురుదెబ్బ తగలకనే తగిలింది. ఒక్కసారి రిటర్నింగ్ అధికారి ఏకగ్రీవ ధృవపత్రాలను ఇచ్చాక ఇక మళ్ళీ పంచాయతీ ఏమిటి అనే ప్రశ్న అక్కడ ఉత్పన్నం అవుతుంది. అంతేకాదు, ఈ వ్యవహారంలో తదుపరి ఉత్తర్వులు ఏవి తీసుకోకుండా తదుపరి విచారణ వరకు అన్ని చర్యలకే న్యాయస్థానం స్టే ఇచ్చినట్టు పత్రికల వార్తలు వచ్చాయి. ఏది ఏమైనా తోచినప్పుడు ఏకగ్రీవంగా గెలిచినట్టు పత్రాలు ఇచ్చి మళ్ళీ ఆ వ్యవహారాలను కెలుకుతున్నట్టుగా వ్యవహరిస్తున్న ఏపీ ఎన్నికల కమిషన్ గురించి సెల్ఫ్ గోల్ పడినట్టే అవుతుంది అంటున్నారు. పంచాయతీ ఎన్నికల విషయంలో రెండు జిల్లాల ఏకగ్రీవాల ఫలితాలని ఆపి చివరికి వాటికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వక తప్పలేదు. ఆ అనుభవం ఉన్నా ఆల్రెడీ డిక్లరేషన్ అయినటువంటి ఎన్నికలకు సంబంధించి నిమ్మగడ్డ జారీ చేసినటువంటి ఇటీవల ఆదేశాలు మరింత విడ్డూరంగా ఉన్నాయనిపిస్తున్నాయి చాలా చోట్ల. ఈ నేపథ్యంలో కోర్టులో మొదటి రోజే గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఒకవేళ పాత ఏకగ్రీవాలను ఒప్పుకోవాల్సిందే అని కోర్టు ఆదేశాలు ఇస్తే వాటిపై ధర్మాసనానికి సుప్రీంకోర్టును కూడా ఆశ్రయిస్తారా? తన ఆదేశాలని, తన చిత్తశుద్ధిని చిత్తానికి సంబంధించి రద్దు చేయడం ఆమోదించుకునే హక్కు ఉందని ఈ ఎన్నికల కమిషన్ వాదించబోతున్నారా అనేది ఇప్పుడు చర్చగా మారింది.